గెలవాలి అనే తపన ఉంటే మొండిగా బ్రతకాల్సిందే. ఎలాగైనా బ్రతికేయచ్చు, కానీ ఇలాగే బ్రతకాలి అని కొందరు అనుకుంటారు కదా. మంచి రోజులు రావాలంటే చెడు రోజులు పోవాల్సిందే. సంవత్సరం మారితే రాతలు ఏమీ మారవు. ప్రయత్నాలు ఆపితే పనులు సాగవు. కాబట్టి గమ్యం దూరమైనా నీ ప్రయాణాన్ని మాత్రం ఆపకూడదు. మార్గం కష్టమైనా నీ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పుడూ ఆపకూడదు. సగం జీవితం వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అనే ఆలోచనతోనే కరిగిపోతుంది. ఊహలు వాస్తవాలకు దూరంగా తీసుకెళ్ళిపోతాయి. కానీ ఎంత దూరం వెళ్ళినా సరే రావాల్సింది మాత్రం వాస్తవానికే. ఇదే నిజం. నేను చేయగలను అనే నమ్మకం నీకు ఉంటే ఎలా చెయ్యాలి అనే మార్గం అదే కనిపిస్తుంది. వద్దు అనుకుంటే నిమిషం కూడా ఆలోచించకూడదు. కావాలి అనుకుంటే క్షణం కూడా వృధా చేయకూడదు. తిరిగి రాని గతమా, తిరుగుతున్న వాస్తవమా, తిరుగులేని భవిష్యత్తా, ఏది కావాలి నీకు? ఆలోచించుకోవాలి. మార్పు మనం అనుకున్నంత తేలికైనదేమి కాదు. అలాగని అసాధ్యం కూడా కాదులే. లక్ష్యం ఉన్నవాడు గడ్డి పరకను కూడా బ్రహ్మాస్త్రంగా వాడుకుంటాడు. కానీ నిర్లక్ష్యంగా ఉన్నవాడు మాత్రం బ్రహ్మాస్త్రాన్ని సైతం గడ్డి పరకలా కూడా వాడుకోగ వాడుకోలేడు. మిత్రమా, ఏదైనా సరే ఆపేద్దామని అనిపించినప్పుడు ఒక్కసారి ఎందుకు మొదలుపెట్టావో ఆలోచించు. అప్పుడే చివర నీ ప్రయత్నం ఏంటో, చివరిసారి చేసే ప్రయత్నం ఏంటో తెలుస్తుంది. మొదటిసారి గెలిచే ప్రయత్నం అని భావించు. మంచి సమాజం నిర్మించడం కోసం లక్ష్యాలే కాదు, మంచి లక్షణాలను కూడా అలవర్చుకోవాలి. పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు. ఒకే రోజులో గొప్ప స్థాయికి రావాలి అంటే ఎవ్వరూ రాలేరు. ఓర్పుగా ఉండు, మార్పు అదే తప్పక వస్తుంది. దేనికైతే నువ్వు భయపడి వెనుకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతూ ఉంటుంది. ఒక్కసారి దానికి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపెడుతుంది. జీవితం విసిరేసిన సవాళ్లను ఎదుర్కొల్చి నిలిచిన వారికే విజయం సొంతమవుతుంది. బద్ధకస్తుడికి చాలా ఇష్టమైన ఒకే ఒక్క పదం ఏంటో తెలుసా? రేపు. మిత్రమా, ఏదైనా సరే గొప్పగా సాధించాలనుకున్నప్పుడు శ్రమించే స్వభావం ఉండాలి. విమర్శలను భరించే సహనం ఉండాలి. ఆకలితో ఉన్న సింహం కంటే అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదం. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వారికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారు.
ఆడంబరం కోసం చేసే అప్పు, ఆనందం కోసం చేసే తప్పు మనిషిని జీవితాంతం అధపాతాళానికి తొక్కేస్తుంది. రెండు ముప్పే. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువగా బాధపడకు. ఎందుకంటే చెట్టు రాలిన ఆకులు కూడా మళ్ళీ చిగురిస్తాయి. జీవితం కూడా అంతే, అలాగే చిగురిస్తుంది. మనం జీవితంలో చేసే ప్రతి పెద్ద తప్పు ఏంటో తెలుసా? మనకు ఏంటి అని లెక్కలేని వాళ్ళను మనం లెక్కలేనంతగా ఉంటాం. గెలుపులో వచ్చే సంతోషం కన్నా ఓడిపోతానేమో అన్న భయం ఎక్కువగా ఉన్నవారు సామాన్యులుగానే ఉండిపోతారు. మన భావాలు మన గమ్యాన్ని నిర్దేశిస్తాయి. అలాగే అవసరం లేని కోపం, అర్థం లేని ఆవేశం ఈరోజు బాగానే ఉంటాయి, కానీ రేపు అవి నిన్ను ఒంటరిని చేస్తాయి. పొగిడే ప్రతి ఒక్కరూ కూడా మిత్రులు కాలేరు. విమర్శించే వారందరూ కూడా శత్రువులు కాదు. పొగడ్తల వెనుక అసూయ, ద్వేషం కూడా ఉండవచ్చు, కానీ విమర్శల వెనుక ప్రేమ, ఆప్యాయతలు కూడా ఉంటాయి. ఒక్క నిజం కొద్ది కాలం బాధించవచ్చు, కానీ ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది. కాదంటారా? నిజమే కదా? ప్రతిసారి పడుతున్నామని ఈసారి నిలబడడం మానేస్తామా? జీవితం కూడా అంతే. ఎన్నిసార్లు పడినా మళ్ళీ తిరిగి ప్రతిసారి లేవాలి. పడినా లేచే కెరటంలా ఉండాలి. జీవితం ఎప్పుడు కూడా నటించవద్దు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చేయకు. ఒక్కసారి ఒక్కసారి జీవితంలో నటించడం అలవాటైతే జీవితాంతం నటించాల్సి వస్తుంది. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివానిగానే ఉండిపోతాడు. పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో. నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో. ఆనందమైన వాళ్లతో పంచుకో. కష్టాలలో ఉన్నప్పుడు గుండె ధైర్యంతో ఉండు. చేసేది తప్పని తెలిసేసి తప్పని తెలిసి అలవాటు మార్చుకోవాలి. నీ ముందున్న గమ్యాన్ని చేరుకోవాలి. మనిషిగా జీవితం అంటే ఒక యుద్ధం అని తెలుసుకోవాలి. బాధ ఎంత గొప్పదో సంపద అంత చెడ్డది. ఎందుకో తెలుసా? బాధ కలుగుతూనే తన సొంత వాళ్ళని గుర్తు వచ్చేలా చేస్తుంది. అలాగే సంపద వస్తూనే మన అనుకున్న సొంత వాళ్ళని కూడా మర్చిపోయేలా చేస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. విషాన్ని ఎన్నిసార్లు వడబోసినా అమృతం అవ్వదు. అలాగే మనల్ని అర్థం చేసుకొని వాళ్లకు మన గురించి ఎంత చెప్పినా వ్యర్థమే కదా. రంగులేని పువ్వుకు ఆకర్షణ లేదు. అల లేని సముద్రానికి అందం లేదు. సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు కూడా ఉండదు. అంతే, ఓపిక లేని మనిషికి గెలుపు కూడా ఉండదు. లక్ష్యం లేని జీవితానికి విలువ కూడా ఉండదు. ఇదే జీవిత సత్యం.
అవమానం అనేది ఏ బంధానికైనా ప్రమాదమే. ద్వేషానికి, దూరానికి ఈ చినుకంత అవమానమే మూల కారణమైపోతుంది. ఒక్కొక్కసారి నీ నిజాయితీ, ధైర్యం, తెలివితేటలు ఇవేవీ నిన్ను గెలిపించలేనప్పుడు ఓర్పు, సహనం మాత్రమే నిన్ను గెలిపిస్తాయి. ఇది అక్షరాల నిజం. నీ జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నప్పటికీ నీ ఇష్టాలని, కష్టాలని పంచుకోవడానికి భగవంతుడు సృష్టించిన అందమైన అనుబంధమే స్నేహం. అలాంటి నిజమైన స్నేహాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. ఎదుటివారు మారకుంటే మీరే మారండి, లేదంటే బాధపడటం నిత్యం మీ వంతవుతుంది. అలా ఎదుటివారు మారాలి అని మీరు బాధపడకండి. ప్రతి పని వల్ల ఒత్తిడి పెరగద్దు, కానీ పని గురించి ఆలోచనలు మాత్రం పెరుగుతాయి. అందుకే ఆలోచనలను వాయిదా వేయాలి, పనులను వెంటనే చేయాలి. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఒకచోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు కాబట్టి, ఏదైనా సరే అనుభవిస్తే తప్ప తెలియదు కాబట్టి. మంచి మనసున్న వాడికి భగవంతుడు వంద కష్టాలు కల్పించినా అంతకు రెట్టింపు సంతోషాలను కూడా అనుగ్రహిస్తాడు. మనతో ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళు అయిపోరు. మన ఇష్టాలను, కష్టాలను గౌరవించిన వారే మన వాళ్ళు అవుతారు. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి చిరునవ్వుకు ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలి. జీవితం ఒక యుద్ధభూమి. పోరాడితే గెలిచే అవకాశం ఉంటుంది. ఊరికే నిల్చుంటే ఓటమి తప్ప మరేమీ ఉండదు. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. ఈ రెండూ తెలిసినవాడు జీవితంలో సంతోషంగా ఉంటాడు. నీకు నీ మీద ఉన్న నమ్మకమే నీ విజయానికి పునాది. గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం నీ సొంతమవుతుంది. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నీవేంటో చెప్పనవసరం లేదు. నీవంటే ఇష్టం లేని వారికి నువ్వు ఏంటో చెప్పినా కూడా అర్థం కాదు. ఇది అక్షరాల నిజం. నువ్వు దాచుకున్న కోట్ల కంటే నీ కోసం అమ్మ దాచుకున్న ఆకలి విలువ చాలా గొప్పది. ఆమెకు గుడులు కట్టనక్కర్లేదు, గుండెల్లో పెట్టుకొని చూస్తే చాలు, సంతోషపడుతుంది. ఆఖరిగా ఒక్క మాట మిత్రమా, కొన్ని సందర్భాలలో నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకోవాలి. ఎందుకంటే నాణ్యం చేసినంత శబ్దం నోటులు చేయవు. కాబట్టి ఎప్పుడు కూడా మౌనంగా ఉంటే అన్ని పనులకు సాధ్యమవుతుంది.